Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు nivvaas tv. నేను మీ నివాస్ వాల్మీకి. మనం ఈ రోజు నుంచి వాస్తుకు సంబంధించి కాస్మిక్ వాస్తు అనే టాపిక్ మీద నంబర్ ఆఫ్ వీడియోస్ ని సిరీస్ గా చేద్దామండి. అసలు కాస్మిక్ వాస్తు అనే ఆలోచన నాకు ఎందుకు వచ్చింది అనే విషయాన్ని చూద్దామండి. మనకి మన కస్టమర్స్ లో Full report తీసుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా నన్ను ఫాలో అవుతూ ఉంటారు, నేను వాళ్ళని ఫాలో అప్ చేస్తూ ఉంటాను. ఆ నేపథ్యంలో మనకి ఉన్నటువంటి కస్టమర్స్ లో చాలా మందికి 100% రిజల్ట్ ఇంప్రూవ్మెంట్ ఉండగా కొంతమందికి 70%, 80%, 90% ఉంటూ ఉంది. దీనికి నేను అనేక సంవత్సరాల నుంచి కారణాలని వెతుకుతూనే ఉన్నాను. అలా నాకు తోచినటువంటి కారణాలలో ఒక పర్సన్ యొక్క నెగిటివ్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు వారికి ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఎక్కువ టైం పడుతుంది, కొద్ది పర్సంటేజ్ మాత్రమే వస్తుంది. ఇంకొక కారణం ఏంటంటే వారికి నెగిటివ్ తక్కువగా ఉన్నప్పటికీ వారి ఫ్యామిలీ మెంబర్స్ లో ఉన్నటువంటి నెగిటివ్ కూడా వీరికి యాడ్ అయ్యి అలా కూడా వారికి తగ్గుతుంది. ఇప్పుడు కొత్తగా కనుక్కున్న మూడో విషయం ఏంటంటే, ఒక పర్సన్ కి అసలు నెగిటివే లేదనుకోండి, మన దగ్గర కరెక్షన్ చేయించుకున్నారనుకోండి, అయినప్పటికీ 100% రీచ్ అవ్వట్లేదు. ఎందుకు రీచ్ అవ్వట్లేదంటే ఇంతకుముందే చెప్పుకున్నాం రెండు కారణాలు. ఒకటి, ఈ పర్సన్ కి నెగిటివ్ ఎక్కువ ఉండటం, కానీ లేదు. మరి రెండో కారణం, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ లో ఫుల్ ఆఫ్ నెగిటివ్ ఉండటం, అది కూడా లేదు. అయినా ఎందుకు తగ్గుతుంది అన్న దిశగా పరిశోధన కొనసాగించగా నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, వాస్తు అనే ఒక అంశం కూడా ఆ పర్సన్ పైన ఉంటుంది. దీనికంటే ముందుగా మీకు ఇంకో విషయం చెప్పాలి. మరి ఇలా న్యూమరాలజీ పరంగా 14 డైమెన్షన్స్ లో Name correction చేయించుకొని పర్ఫెక్ట్ గా కోర్సుని రాస్తూ ఉండి పర్ఫెక్ట్ గా న్యూమరాలజిస్ట్ యొక్క సలహాలు తీసుకొని ఉన్నా కూడా వాస్తు ప్రభావం ఉంటుందా? ఉండదు. ఆల్మోస్ట్ ఉండదు. 99.9% ఉండదు. ఆ 0.1% ఉంటుందనేది ఇప్పుడు కనుగొంది. అంటే చాలా రేరుగా ఒక 200-300 మెంబర్స్ లో ఒకళ్ళకి ఇలా ఉంటుంది 0.1. అదే కాస్మిక్ వాస్తు. కాబట్టి నేను దీని మీద ఎక్కువగా కృషి చేస్తూ ఆ కంటెంట్ అంతా కూడా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి కొంచెం ఎక్కువ టైం అనేది తీసుకోవడం జరిగింది. ఇది కాస్మిక్ వాస్తు అనే సిరీస్ ని మీకు అందించడానికి ఏర్పడిన నేపథ్యం. ఓకే, సరే. మరి ఇప్పుడు ఇది కాస్మిక్ వాస్తు సిరీస్ లో వస్తున్నటువంటి ఫస్ట్ వీడియో.
ఇక్కడ నుంచి మీకు వీడియో 1, వీడియో 2, వీడియో 3 లేదా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 100 వరకు ఇస్తాను మీకు. ఓకే, ఇది పార్ట్ 1. ఈ పార్ట్ 1 ఏంటంటే ఉపోద్ఘాతం. అసలు కాస్మిక్ వాస్తు అవసరం ఎందుకు, అసలు ట్రెడిషనల్ వాస్తు అంటే ఏమిటి, కాస్మిక్ వాస్తు అంటే ఏమిటి, ఏది కరెక్ట్ అనేది ఇప్పుడు ఇదే చెప్పుకోబోతున్నాం. ఆల్రెడీ మీకు కాస్మిక్ వాస్తు అవసరం ఏంటనేది చెప్పాను. ఒకవేళ మీకు అర్థం కాకుంటే మళ్ళీ సింపుల్ గా రెండు వాక్యాలు చెప్తాను. 14 డైమెన్షన్స్ లో న్యూమరాలజీ ప్రకారం Name correction చేయించుకున్న ప్రతి ఒక్కరికి 100% గ్రోత్ అనేది ఉంటుంది. చాలా తక్కువ మందికి 80%, 70%, 90% ఉంటుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళ యొక్క మ్యారేజీ డేట్ ని చూసి రీమ్యారేజీ చేయటమో, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కరెక్షన్ చేయడం ద్వారా 100% ఫుల్ఫిల్ అవుతుంది. కానీ 300 మెంబర్స్ లో లేదా 400 మెంబర్స్ లో ఒక్కరికి మాత్రం అలా కూడా 100% అవట్లేదు, 90% అవుతుంది. మరి వారికి కూడా 100% కాకపోవడానికి రీజన్ నాకు ఇది కనిపించింది. సో ఇది ఎందుకు కనిపించింది, నాకు ఇది రీజన్ గా నేను ఎందుకు భావిస్తున్నాను అనే అంశాలని వీటిలో చెప్తాను. ఇప్పుడు అసలు వాస్తు అంటే ఇప్పుడు దాకా మనం ఏమనుకున్నాము, అది ఎలా రైట్ అవుతుంది, కాస్మిక్ వాస్తు అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది అనే అంశాలని ఈ యొక్క పార్ట్ లో తెలుసుకుందామండి. మొదటిగా మనం పెరిగిన వాతావరణం, మన సాంప్రదాయం వీటిలో చూసుకుంటే వాస్తు అనేది ఎప్పుడూ కూడా ఒక హౌస్ లేదా ఒక కట్టడం అనేది దీర్ఘ చతురస్రాకారంగా కానీ లేదా చతురస్రాకారంగా కానీ నిర్మించాలి. నైరుతి వైపు బరువులు ఉండాలి. ఈశాన్యం పెరగాలి, కానీ ఒక లిమిట్ లోనే పెరగాలి. అది అంతకంటే ఎక్కువ పెరిగినా లేదా పెరగకపోయినా లేదా తగ్గినా కూడా అది వాస్తు దోషం కిందనే పరిగణించాలి. ఈ విధంగా నంబర్ ఆఫ్ కండిషన్స్ ఉన్నాయి. మరి ఇవి కరెక్ట్ కాదా అంటే కరెక్టే. ఎప్పుడు మనకి ఏ దారి లేనప్పుడు ఇది కొంతవరకు మనకి హెల్ప్ అయింది, ఇది కరెక్టే. కానీ ఇది కూడా కాస్మిక్ వాస్తు నేపథ్యములో వచ్చినదే. అయితే అలా అంటే అప్పటికి ఆ పరిజ్ఞానం ఉన్న మన వారికి అది అర్థమవుదని మన పూర్వీకులు ఇలా దైవ రూపేణా ఇలా కొన్ని కండిషన్స్ చెప్పారు. కానీ ఆ కండిషన్స్ వెనకున్నది కాస్మిక్ వాస్తే. అది ఎలా అనేది ముందు సిరీస్ లో తెలుసుకుంటాం. ఓకే, అయితే అప్పుడేమవుతుంది, మనకి కొన్ని ఫిక్స్డ్ కండిషన్లు ఉండేవి. అంటే ఈ ఇంటిలో ఇలా ఈశాన్యం పెరిగినప్పుడు ఇంట్లో ఒక పెద్ద వ్యక్తి మంచంలో ఉంటాడు, అంటే ఆరోగ్యం బాగుండదు. అలాగే వాయువ్యం పెరిగినప్పుడు ఇంట్లో ఒకరు సరైన నడవడికలో ఉండరు, అంటే క్యారెక్టర్ దెబ్బతింటుంది.
అలాగే ఆ నైరుతిలో బరువు లేనప్పుడు ఆ యజమానికి లాస్ వస్తుంది. ఇలా కొన్ని ఫిక్స్డ్ కండిషన్లు ఉన్నాయి. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని అప్పట్లో మన వాళ్ళు కొద్దో గొప్ప నాలెడ్జ్తో వారి జీవనాధారం కోసం మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ క్యాష్ చేసుకోవటం జరిగింది. తద్వారా ఏ విధంగా అయితే జ్యోతిష్యం మరుగున పడిపోవటానికి కారణమయ్యారో అదే విధంగా వాస్తు అంటే భయపడే స్థాయికి రావడం అనేది జరిగింది. అయితే అప్పటికి అది ఓకే, మనకి ఏది తెలియదు కాబట్టి. కానీ తర్వాత తర్వాత అప్డేట్ వెర్షన్ లో తెలిసింది ఏంటంటే అదే పూర్తిగా రైట్ కాదు. మరేది రైట్? Cosmic vasthu right. ఏంటి కాస్మిక్ వాస్తు అంటే, మనకి అంతరిక్షం నుండి నిరంతరంగా అనేక గ్రహాల పైకి కాస్మిక్ రేస్ అనేవి ప్రయాణిస్తూ ఉంటాయి. ఆ అనేక గ్రహాల్లో మనం నివసిస్తున్న భూమిని గనక మనం తీసుకున్నట్లయితే ఈ భూమి మీద కూడా అవి ప్రసరిస్తూ ఉంటాయి. అయితే వాటికి వాహకం ఏంటంటే గాలి. గాలి తర్వాత మానవ శరీరం, వీటి గుండా అది పోతూ ఉంటుంది. ఇప్పుడు గాలిలో చాలా కలుషితాలు ఉంటాయి. ఈ కాస్మిక్ రేస్ గాలి గుండా ఇట్లా భూమిలోకి వెళ్ళినప్పుడు ఆ కలుషితాలు మొత్తం కూడా పాజిటివ్ గా స్ప్రెడ్ అవుతాయి. అలాగే మనుషులం మనం ఇప్పుడు ఒక 100 సంవత్సరాల క్రితం చూసుకుంటే మనకే టెక్నాలజీ తెలియదు, షుగరు బీపీలు ఇలాంటి ఏం తెలియదు. మరి ఇలాంటి ఏం తెలియనప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం, ఏ రోగాలు లేకుండా. ఎలా ఉండగలిగాం అంటే మన మానవ శరీరం గుండా కాస్మిక్ రేసు ప్రసరిస్తూ ఆ ఉన్న ఏమన్నా బ్యాడ్ గా ఉంటే శరీరంలో వాటన్నిటిని కూడా తొలగిస్తుంది. ఏం మరి అప్పుడు తొలగించింది ఇప్పుడు ఎందుకు తొలగించదు? ఇది మన డౌట్. దీనికి చిన్న వివరణ చూద్దామండి. ఇప్పుడు ఒక 100 సంవత్సరాల క్రితం మనకి కాళ్ళకి చెప్పులు కూడా చాలా తక్కువ మందికి ఉండేవి. ఇల్లు కూడా ఎవరికి ఉండేవి కావు. చెట్టు తొర్రల్లోనో లేకపోతే గుహల్లోనో ఎంతప్పటికి ఓపెన్ ఏరియాలోనే నివసించేవాళ్ళు. అంటే కాస్మిక్ రేసు రావటానికి మనం అడ్డంకులేమి కల్పించుకోలేదు అప్పుడు. అంటే కాస్మిక్ రేస్ కి భూమికి మధ్య కేవలం ఒక మాన్యువల్ బాడీయే ఉంది, చెప్పులు కూడా లేవు, హెడ్ కి క్యాపులు లేవు, మనకు హౌస్ లేదు, హౌస్ కి కప్పు లేదు. కాబట్టే అప్పుడు ఏ రోగాలు లేవు. మరి ఇప్పుడేం చేస్తున్నాం మనం? మన దగ్గర డబ్బు ఉంది, మన హోదా తెలియజేయటం కోసం పెద్ద పెద్ద భవంతులు కట్టుకుంటున్నాం, వాటి మీద సిమెంట్ తో రూపేసుకుంటున్నాం, కింద చెప్పులు షూ వేసుకుంటున్నాం. ఇలాంటప్పుడు మరి మనగుండా కాస్మిక్ రేసు ప్రయాణం చేయలేవు. ఎలా చేస్తాయి? ఇప్పుడు ఒక హౌస్ తీసుకున్నాం, కాస్మిక్ రేస్ ఇలా వచ్చినాయి. ఇలా వచ్చినప్పుడు ఈ హౌస్ కింద ఈ యొక్క రూప్ పైన పడి ఇలా పరావర్తనం చెందుతాయి. ఇలా పరావర్తనం చెందుతాయి. చెంది ఈ వక్రీభవనంగా వచ్చి మళ్ళీ ఇదే ప్లేస్ లో పడిపోతాయి. ఇదే ప్లేస్ లో పడిపోతాయి. ఇలా పడినప్పుడు మన యొక్క హౌస్ లో అవి నైరుతి వైపు పడచ్చు, వాయువు వైపు పడచ్చు, ఈశాన్య వైపున పడచ్చు, ఆగ్నేయ వైపున పడచ్చు. అయితే ఎక్కడ పడతాయనేది ఆ కాస్మిక్ రేస్ ఏం చూసుకుంటాయంటే మన హౌస్ లో లేదా ఒక కట్టడంలో నెగిటివ్ ఎక్కడుందో ఆల్రెడీ మనం ఇచ్చే మెజర్మెంట్స్ తో నెగిటివ్ ఎక్కడుందో అక్కడ పడతాయి. ఉదాహరణకి వాయువ్యంలో నెగిటివ్ ఉందనుకోండి, ఇక్కడ పడతాయి. ఇక్కడ పడ్డప్పుడు ఆ నెగిటివ్ ని ఇంకా ఇంప్రూవ్ చేస్తాయి, పెంచుతాయి. మరి ఇప్పుడు ఆ నెగిటివ్ ని ఏం పోగొట్టాలి? ఇందులో ఉన్న యజమానికి 14 డైమెన్షన్ లో Name correction చేశాం, బాగా పాజిటివ్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న నెగిటివ్ 20% అనుకోండి, ఇతనికి పాజిటివ్ 70 వచ్చింది. సో ఆటోమేటిక్ గా నెగిటివ్ అనేది న్యూట్రల్ అయిపోతుంది, హ్యాపీగా ఉంటారు వీళ్ళు. మరి ఒకవేళ ఇక్కడ నెగిటివ్ 100% ఉందనుకోండి, మరి ఇతనికి ఎంత వచ్చింది? 70% వచ్చింది. మరి అప్పుడు సరిపోతుందా? సరిపోదు. నేమ్ వచ్చినప్పటికి కూడా సరిపోక ఇతను ఈ యొక్క 14 డైమెన్షన్స్ ద్వారా 100% గ్రోత్ కి వెళ్ళలేక అతను 70-60 తోనే ఉంటాడు. ఈ లోపల ఈ ఫ్యామిలీ మెంబర్స్ కున్న నెగిటివ్ కూడా ఇంకా ఏకమయ్యి అతనికి చాలా ప్రాబ్లమాటిక్ గా తయారవుతుంది. మరి అప్పుడు ఏం చేయాలి మనం అంటే, ఇక్కడ ఈ యొక్క వ్యక్తికి, ఈ యొక్క పర్సన్ కి Name correction ఒకటే కాకుండా రీమ్యారేజ్ అంటే మ్యారేజ్ డేట్ బాగలేకపోతే రీమ్యారేజ్ నిర్వహించడం, అలాగే ఇంట్లో వాళ్ళ మొత్తానికి చేయడం ద్వారా ఇతనికి 70%, ఇంట్లో వాళ్ళకి ఇంకొక 20%, ఇంట్లో వాళ్ళకి ఇంకొక 50%, మ్యారేజ్ డేట్ ద్వారా ఇంకొక 60%, ఈ విధంగా మొత్తం ఒక 250% వచ్చిందనుకోండి, ఇక్కడ 100% ఉన్నా ఏం కాదు. ఇదొకటి. రెండోది, ఒకవేళ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేవు కరెక్ట్ గా, అఫ్ కోర్స్ మనం డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే వాళ్ళ సంతానం ద్వారా వాళ్ళ సంతానం నుంచి రాశి చక్రం నుంచి 4వ స్థానాన్ని తల్లికి, 9వ స్థానాన్ని తండ్రికి తీసుకొని చేస్తున్నాం, అది వేరే విషయం. అయితే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ లేవు, ఉన్నది ఒక్కటే, మిగతా లేవు అనుకున్నప్పుడు అప్పుడేం చేస్తామంటే ఇక్కడ మనం క్రిస్టల్స్ ని పెడతాం. క్రిస్టల్ పిరమిడ్ గానీ క్రిస్టల్ కాపర్ రాడ్స్ గానీ పెడతాం. అదే కాస్మిక్ వాస్తులో రెమెడీ. ఆల్మోస్ట్ మెయిన్ రెమెడీ ఏంటంటే 14 డైమెన్షన్స్ లో నేమ్ చేయటమే. ఒకవేళ అప్పటికి ఇందాక చెప్పాను మీకు 99.9% మందికి ఓకే, 0.1% కాదని, వాళ్ళకి మనం ఇక్కడ క్రిస్టల్ రాడ్స్ గాని cristel pyramids గాని ఉంచడం ద్వారా మనం పూర్తి పాజిటివ్ ని తీసుకురావచ్చు.
ఒకవేళ ఒక హౌస్ లో ఎవరికి డేట్ ఆఫ్ బర్త్ లేవు, అసలు ఎవరికి 14 డైమెన్షన్ Name correction లేదు, సో అప్పుడేం చేయొచ్చు, ఇక్కడ మనం మొత్తం మెజర్మెంట్స్ తీసుకొని ఒకవేళ ఈశాన్యం కనుక ఎక్కువ పెరిగిందనుకోండి, దీన్ని తగ్గించాలనుకోండి, అప్పుడేం చేస్తాం మనం, ఈ యొక్క క్రిస్టల్ కాపర్ రాడ్స్ ని ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టినప్పుడు అది ఇలా చూపిస్తుంది ఇన్నర్ గా. కట్టడం ఇలాగే ఉంటుంది, కానీ మళ్ళీ కరెక్ట్ అవుతుంది ఇట్లా. ఆ విధంగా కూడా పాజిటివ్ వస్తుంది. అవే మనం ముందు ముందు వీడియోస్ లో తెలుసుకోబోతున్నాం. ఓకే, సరే. మరి ఇప్పుడు టాపిక్ ఏంటంటే మనం ఇందులో చెప్పుకోవాల్సిన ఇంకొక విషయం, అంతర్గతమైన విషయం. మరి కాస్మిక్ రేస్ అనేవి మనిషిని వాహకంగా చేసుకొని ప్రయాణిస్తున్నాయి కదా, దానికి ఇంకా ఏమైనా రుజువులు ఉన్నాయా? ఉన్నాయి. మనకి ఇప్పుడంటే బెగ్గర్స్ బాగా రిచ్ గా ఉంటున్నారు, కానీ ఒక 20 సంవత్సరాల క్రితం చూసుకుంటే బెగ్గర్స్ నిజంగానే చాలా పూర్. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక ఇల్లు ఉండదు వాళ్ళకి, ఒక ఆదాయం ఉండదు, దాచుకున్న డబ్బు ఉండదు. ఏ రోజుకు ఆ రోజు 4 ఇళ్లలో అడిగి తెచ్చుకొని తిని ఎక్కడ అవసరమైతే అక్కడ పడుకుంటారు. రోడ్డు మీద, లేదా ఎవరన్నా ఇంటి ముందు అరుగు పైన, లేదా ఒక చెట్టు కింద, ఒక సత్రంలో ఇలా పడుకునేవాళ్ళు. శుచి శుభ్రత ఉండేది కాదు. ఎప్పుడో నెలకో 2 సార్లు 3 సార్లు స్నానం చేసేవాళ్ళు. ఒకసారి బాగా ఆకలి ఏమి దొరకపోతే ఈగలు వాలేటువంటి ఫుడ్ కూడా తీసుకుని వాళ్ళు తింటారు. అయినా వారికి ఎప్పుడు ఒక షుగర్ గాని, బీపీ గాని, ఇంకోటి గాని వచ్చే ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళకి చెప్పులు కూడా ఉండవు, ఇల్లు ఉండదు, పైన కప్పు ఉండదు. కారణం ఏంటంటే ఎండకు ఎండుతారు, వానకు తడుస్తారు. వాళ్ళ గుండా కాస్మిక్ రేస్ అనేది వెళ్ళడం ద్వారా, అంటే వాళ్ళ హెడ్ తలలో నుంచి కాస్మిక్ రేస్ ప్రయాణించి చెప్పులు లేవు కాబట్టి కాళ్ళ నుండి భూమిలోకి వెళ్ళడం ద్వారా కంప్లీట్ గా వాళ్ళ లోపల వాళ్ళు ఏమి తిన్నా, ఎలాంటి నెగిటివ్ ఉన్నా మొత్తం పాజిటివ్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ రోజు ఫ్రెష్ గా వాళ్ళు ఆ బెగ్గింగ్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉండేది. ఇదొక్కటే చాలా ముఖ్యమైన నిదర్శనం. ఇప్పుడు చూస్తే బెగ్గర్స్ కూడా హౌస్లు ఉంటున్నాయి, వాళ్ళ దగ్గర బోల్డు డబ్బు ఉంటుంది, వాళ్ళు ఎన్నో సౌకర్యాలు అనుభవిస్తున్నారు. మనలాగే సెల్ ఫోన్లు పెట్టుకుంటున్నారు. ఆ సెల్ ఫోన్ ద్వారా వచ్చే వైరస్ వాళ్ళని ముంచేస్తుంది, రకరకాల రోగాలు తెస్తుంది. పైన క్యాప్ పెట్టుకుంటున్నారు, మంచి ఇళ్లలో ఉంటున్నారు, కింద చెప్పులు వేసుకుంటున్నారు, అలాగే బైకుల మీద నడుస్తున్నారు. కాబట్టి కాస్మిక్ రేస్ వాళ్ళకుండా పోవట్లేదు. కాబట్టి మనలాగే వారికి కూడా రకరకాల జబ్బులు వస్తున్నాయి మనలాగే. సో ఈ రోజు ఈ వీడియోలో మనం చెప్పుకున్న విషయం ఏంటంటే ఉపోద్ఘాతం. వాస్తు అంటే ఏమిటి, గతంలో వాస్తు ఎలా ఉండేది, దాన్ని ఎలా ఫాలో అయ్యేవాళ్ళు, అది ఎందుకు రైట్ కాదు, మరి కాస్మిక్ వాస్తు అంటే ఏమిటి, ఈ కాస్మిక్ వాస్తు ద్వారా మనకు ఎలాంటి ప్రయోజనం ఉంది, దానిని ఒకప్పుడు ఎలా ప్రయోజనం పొందారు, తర్వాత ఇప్పుడు మనం ఎలా దాన్ని పొందలేకపోతున్నాము, ఇది ఈ వీడియోలో మనం చర్చించుకున్నటువంటి విషయాలు. ఇక అసలైన సబ్జెక్టు మనం నెక్స్ట్ పార్ట్ 2 నుంచి ఎంటర్ అవుతాం. అప్పటి వరకు ఈ పార్ట్ 1 ని చూడండి. మీకుండేటువంటి సందేహాల్ని ఈ యొక్క వీడియో కామెంట్ రూపంలో పెట్టండి. మీ గనక నిజమైన సందేహాలయ్యి అవి చాలా వాల్యుబుల్ అయ్యి అవి ఇంకొకరికి కూడా ఉపయోగపడతాయి అని నేను భావిస్తే ఖచ్చితంగా వాటికి సమాధానంగా కూడా మధ్య మధ్యలో వీడియోస్ అనేవి చేస్తాను. ఓకే, ఇది ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.